తో సహాయపడతాయి ఇవి అమెరికా నుండి దిగుమతి చేయబడినవి ఈ చేతులు ఉచితంగా పంపిణీ చేయబడతాయి ఎవరికైతే పుట్టినప్పుడు వాళ్ళకి చేయి ఉండదు లేకపోతే ఒక యాక్సిడెంటు ఒక యాంపిటేషన్ను ఏదైనా కానీ వాళ్ళకి చెయ్యి లేకపోతే అలాంటి వాళ్ళకి ఈ హ్యాండ్ హెల్ప్ అవుతుంది మోచేతి కింద నాలుగు అంగుళాలు వరకు ఉండగలిగితే మనము ఈ ని ఫిక్స్ చేయడానికి చాలా హ్యాండ్స్ ఉంటుందండి ఒకవేళ మూడు ఉన్నా కూడా ఎక్స్టెండర్ సహాయంతో ఫోటో ఇలా చెయ్యి ఫోల్డ్ చేసి ఒక ఫోటో మా వాట్సాప్ కి పంపియాలి ఎవరైతే రిజిస్ట్రేషన్ అయిందో వాళ్ళు డైరెక్ట్ గా ఏప్రిల్ ఇరవై ఎనిమిది రోజు మల్లారెడ్డి యూనివర్సిటీ క్యాంపస్ లో జరిగే క్యాంప్ కి రావచ్చు ఆ రోజు ఉదయం తొమ్మిదిన్నర నుంచి ఐదున్నర వరకు ఆసక్తి గలవారు వెంటనే ఈ నంబర్లపై సంప్రదించండి కాళ్ళు లేకున్నా చేతులు లేకున్నా కష్టాలు లేవు అనే విధంగా మీరు కూడా స్ఫూర్తి పొంది ఈ కృత్రిమ చేతుల ద్వారా కాళ్ళు చేతులున్న అందరితో పోటీపడి మీ జీవితంలో ముందుకు వెళ్ళే ఇదొక సదవకాశాన్ని మీరు వినియోగించుకోవాలని మేమందరం కోరుతున్నాం ప్లీజ్ షేర్ అండ్ కేర్